Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Daily wear sarees లో ఏం వీడియోస్ అయితే పెట్టట్లేదు, కానీ ఇక్కడ మాత్రం మనకి రెగ్యులర్ గా వీడియోస్ అయితే ఉంటున్నాయండి. ఈ రోజు మనం పార్టీ వేర్ కలెక్షన్ శారీ చూడబోతున్నాము. రేట్ మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ లో ఉంటుంది. ఈ శారీస్ మాత్రం చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి అండ్ మనకి టోటల్ గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లో వస్తాయి అన్నమాట. మన దగ్గర అంటే త్రీ కలర్స్ నేను ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తున్నానండి. మన దగ్గర ఉన్న క్వాంటిటీ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న ఫస్ట్ నెంబర్ శారీ అయితే మనకి ఇన్ని ఉన్నాయి. అలాగే ఇంకొకటి second and third number sarees ఇన్ని ఉన్నాయి అన్నమాట. చాలా చాలా బ్రెడ్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఇవి. ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుని మాకు ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా వాట్సాప్ నెంబర్స్, ఆ త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి అయితే పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అనేది పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. జనరల్ గా ఎంక్వైరీ కోసం అవైలబుల్ ఉందా అంటే ఒకవేళ ఉంటే ఉంది అని చెప్తున్నాం. ఇంకెవరైనా పే చేస్తే కనుక మీకోసం అది ఆపకుండా మేము వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. అదే మీరు పే చేస్తామని చెప్పారనుకోండి, మీకోసం మేము పక్కన పెడతాం. ఇది శారీ నెంబర్ వన్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఈ శారీ మీద నేను వేసుకున్న బ్లౌజ్ మనకి ఏం శారీస్ అవి, Chennur silk sarees, Nellore silk sarees ఉన్నాయి కదా, దాని మీద బ్లౌజ్ ఎలాగో ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఉంది కాబట్టి శారీ దాని మీద బ్లౌజ్ నేను దీని మీద వేసుకుని చూపిస్తున్నాను. కానీ ఈ శారీకి టోటల్ గా డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇలా ఉంటది. ఇది కూడా మనకి జార్జెట్ మెటీరియల్ తో క్వాలిటీ ఉన్న మెటీరియల్ తో డిజైన్ చేశారు. చిన్న చిన్న బుటీస్ అయితే బాడీ పార్ట్ అంతా వస్తాయి. అలాగే ఫుల్ హ్యాండ్స్ అంతా కూడా మనకి ఇలాంటి వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ టోటల్ గా మనకి బీడ్ వర్క్ అయితే ఉంది. స్కాలప్ బోర్డర్ కూడా వచ్చింది. అంటే ఈ శారీకి మీరు ఇలా ఈ బ్లౌజ్ తో చూసుకుంటే మీకు అర్థమవుతుంది శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది. నేను వేసుకున్న బ్లౌజ్ కాకుండా ఈ బ్లౌజ్ తో చూసుకోండి. ఓకే, బాగున్నాయండి శారీస్ అన్ని కూడా. ఇది మనకి మార్బుల్ షిఫాన్ వస్తుంది అనమాట. అంటే లైట్ వెయిటే ఉంటుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. దీనికి చికెన్ వర్క్ ఏదో అంటారు కదా, ఆ టైప్ వర్క్ లో కొంచెం జరీపోగ్ లాగా కూడా ఇచ్చారు దీంట్లో. అలాగే కింద మనకి ఒక చిన్న లేస్ బోర్డర్ విత్ పర్ల్స్ తో డిజైన్ చేశారు. ఇది మనకి రెండు వైపులా మూడు వైపులా కూడా ఉంటుంది. అంటే హ్యాంగ్ అయ్యే పార్ట్ లో కింద కొంగులో కూడా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. ఇది మనకి బ్రాండెడ్ అన్నమాట, శ్రేయాంష్ వాళ్ళది. ఓకే, ఇది బ్రాండెడ్, ప్రతి శారీకి కూడా ఉంటాయండి, బ్రాండెడ్ ఉంటుంది. మొత్తం బ్లౌజ్ కూడా చూపించాను కదా. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. దీంట్లో టోటల్ గా మన దగ్గర ఉన్న కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. త్రీ కలర్స్ కూడా నేను శారీస్ కట్టుకుని మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను.
Next light pista green colour sari చూపిస్తున్నానండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ శారీ వచ్చేసరికి బ్లౌజ్ పిస్తా గ్రీన్ కదా, dark bottle green colour blouse అయితే ఇచ్చారు. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఇది. అండ్ మనకి వర్క్ అయితే ఇలా వస్తుంది. దీంట్లో కూడా పిస్తా గ్రీన్ కలర్ అంటే శారీ మ్యాచింగ్ అనేది పోకుండా మనకి పిస్తా గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్. మీరు ఒకసారి ఈ బ్లౌజ్ తో ఉండే విధంగా ఒక్కసారి చూసుకోండి, మీకు అర్థమవుతుంది. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందండి, చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. అలాగే ఎలాంటి డ్రై వాష్లు కూడా ఏమీ అవసరం లేదు, మీరు ఇంట్లోనే నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. ఇంతకు ముందు మీకు చూపించాను కదా శారీ అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది, మీకు దాని ప్రకారం ఐడియా వచ్చేస్తుంది. జస్ట్ మీరు కలర్ కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే సరిపోతుంది. ఓకే, నేను ఇంకొక శారీ ఉంది కదా కింద, ఈ కలర్ కాంబినేషన్ శారీ కట్టుకొని మీకు చూపిస్తాను. నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి peacock blue colour combination blouse ఇచ్చారండి. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. చాలా చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఈ రెండింటి కలర్ కాంబినేషన్ శారీ అంతా కూడా మనకి ఇట్లా ఒక different light sky blue colour combination ఇచ్చారు. దానికి పికాక్ బ్లూ కలర్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. టోటల్ గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాన్సీ శారీ అని చెప్పొచ్చు, పార్టీవేర్ శారీ అని కూడా చెప్పొచ్చు. ఫ్యాన్సీ శారీ అనగానే మనకి డ్రై వాష్లు చేయించాల్సి వస్తుంది, కానీ ఇది మనకి డ్రై వాష్ చేయించాల్సిన అవసరం కూడా ఏం లేదు. మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్ లో చక్కగా ఒక డిజైనర్ బ్లౌజ్ తో వచ్చినటువంటి శారీస్ ఇప్పుడు ఒక త్రీ నెంబర్స్ అయితే మీరు చూసారు. ఇప్పుడు మీకు ఇన్ కేస్ వాటిల్లో ఏమైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. Okay, love you all, thank you.